చెప్పిండురా మీకు రెగ్యులర్ చేయొద్దని, యాడా రాసిందిరా మీకు భద్రత ఇవ్వొద్దని? ఎవ్వడు చెప్పిండురా మీకు రెగ్యులర్ చేయొద్దని, యాడా రాసిందిరా మీకు భద్రత ఇవ్వొద్దని? ఎవ్వడు వాడెవ్వడు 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 ఎవ్వడు చెప్పిండురా మీకు రెగ్యులర్ చేయొద్దని, యాడా రాసిందిరా మీకు భద్రత ఇవ్వొద్దని? ఎవ్వడు చెప్పిండురా మీకు రెగ్యులర్ చేయొద్దని, నోటిఫికేషన్ ఉత్తర్వు మెరిట్ అంతా చూసుడాయే, నోటిఫికేషన్ ఉత్తర్వులు మెరిట్ అంతా చూసుడాయే, ప్రొసీజరు ఫాలో అయ్యి జాబ్ మాకు ఇచ్చుడాయే. కోర్టు తీర్పులని సాకు కాలయాపనెందుకురా? కోర్టు తీర్పులని చెప్పి కాలయాపనెందుకురా? అసలు కాంట్రాక్టు ప్రథమును సృష్టించింది ఎవడురా? ఎవ్వడు వాడెవ్వడు వాడెవ్వడు వాడే. లేచి మేము తినకి తినక బడికి పోతాం, తిని తినక బడికి పోతాం. GPS photo పెట్టి గ్రూపులోన సెండ్ చేస్తాం. అటెండెన్స్ రిజిస్టర్ వేసి భద్రపరుస్తాం.
అటెండెన్స్ రిజిస్టర్ వేసి భద్రపరుస్తాం.
లెసన్ ప్లాన్ టీచింగ్ డైరీ ముందుగల్లా సదిరేస్తాం.
టీచింగ్ డైరీ ముందుగల్లా సదిరేస్తాం.
ఆటపాట కృత్యాలతో బోధనను మేము చేస్తాం.
ఆటపాట కృత్యాలతో బోధనను
మధ్యాహ్నం భోజనము GPS photo పెడతాం.
మధ్యాహ్నం భోజనము GPS photo.
అరే సాయంత్రం కాగానే మళ్ళా ఒకటి ఫోటో పెడతాం.
సాయంత్రం కాగానే మళ్ళా ఒకటి ఫోటో.
ఆ కొండల్లో గుట్టల్లో పడిలేసి ఇంటికెళ్తాం.
కొండల్లో గుట్టల్లో పడిలేసి ఇంటికెళ్తాం.
28 రికార్డులు అన్నీ మీకు సర్దిస్తాం.
28 రికార్డులు అన్ని సర్దిస్తాం.
గిరిజన విద్యార్థులకు నాణ్యమైన విద్యనిస్తాం.
గిరిజన విద్యార్థులకు నాణ్యమైన విద్యనిస్తాం.
హాస్టల్ విద్యార్థులకు నైట్ స్టడీ చేయిస్తాం.
హాస్టల్ విద్యార్థులకు నైట్ స్టడీ చేయిస్తాం.
క్రీడల్లో ప్రావీణ్యత మా ద్వారానే అందిస్తాం.
క్రీడల్లో ప్రావీణ్యత మా ద్వారానే అందిస్తాం.
సంక్షేమ పథకాలకు సర్వేలు మేం చేస్తాం.
సంక్షేమ పథకాలకు సర్వేలు మేం చేస్తాం.
అన్ని చేసినాక మాకు సెలవు ఇవ్వకున్నా చస్తాం. అన్ని చేసినాక మాకు సెలవుకున్నా చస్తాం. 6 నెలలు అయినా కూడా జీతాలే లేకున్నా ఉంటాం. ఎవ్వడు వాడెవ్వడు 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 ఎవ్వడు చెప్పిండు మాకు రెగ్యులర్ చేయొద్దని, యాడా రాసింది రాము.
ఎవ్వడు చెప్పిండు రమకు రెగ్యులర్ చేయొద్దని, యాడా రాసింది రమకు భద్రత కల్పించొద్దని. అయితే మీరందరూ టక్కులేసుకొని మంచిగా పోతా ఉంటే మీ కుటుంబ సభ్యులు, "అబ్బా, మా పిల్లడు ఏం పోతున్నాడు, రెగ్యులర్ టీచర్ లేకపోతే" అంటారా లేదా? నిజమన్నా గణేష్ అన్న? నిజమే, ఉన్న మాట చెప్తున్నా. అబ్బా, మా పిల్లడు ఇసుంటి అసుంటి ఉద్యోగమే చేస్తలేడు. మా అమ్మా నాన్న, మా అమ్మా నాన్న, మా బాబుకు టీచరు వచ్చిందంటే,
మా బాబుకు టీచరు వచ్చిందంటే,
మా భార్య ఏమో ఆశతోని పెళ్లి చేసుకున్నది.
భార్యేమో ఆశతోని పెళ్లి చేసుకున్నది.
మా పక్కింటి పెద్దవ్వ మురిసి మురిసిపోయినది.
పక్కింటి పెద్దవ్వ మురిసి మురిసి.
మా చుట్టాలు బంధువులు గొప్పగా చెబుతున్నారు.
చుట్టాలు బంధువులు గొప్పగా చెప్పుతున్నారు.
కానీ ఏమైతుంది తెలుసా? మా సరుకుల కొరకు భార్య నెల జీతం చూసుడాయే. కాదనా? మా సరుకుల కొరకు భార్య నెల జీతం చూసుడాయే. మా షావుకారు సరుకులకు ససేమిరా అంటుండు.
షావుకారు సరుకులకు ససేమిరా అంటుండు.
అసలు చెప్తా, మా దోస్తేమో బాకీ ఇచ్చి మెసేజ్లు చేస్తుండు. మా దోస్తేమో బాకీ ఇచ్చి మెసేజ్లు చేస్తుండు.
దోస్తేమో బాకీ ఇచ్చి మెసేజ్లు చేస్తుండు.
మా బామార్ది పెళ్లి కొడుకు సగబెడతావంటుండు.
బామర్ది
అంటారా లేదా? జాగున్నది కదా? మా బామార్ది పెళ్లి కొడుకు సగబెడతావా అంటుండు.
బామర్ది పెళ్లి కొడుకు సగబెడతా అంటుండు.
మా కూరగాయల, మా కూరగాయల, మా కూరగాయల బండోడు మూతి ముడుచుకుంటుండు.
కూరగాయల బండోడు మూతి ముడుచుకుంటుండు.
రూము ఓనరేమో రూము ఖాళీ చేయమంటుండు. 6 నెలలు అవుతుంది కదా. మా రూము ఓనరేమో రూము ఖాళీ చేయమంటుండు.
రూము ఓనరేమో రూము ఖాళీ చేయమంటుండు.
చీర ఇవ్వలేదని ఆలి చిదురుకొని పోతుంటే, మా పెద్ద బావ ఫోను చేసి చెల్లె కట్నమేమాయే. ఎవ్వడు వాడెవ్వడు వాడెవ్వడు ఎవ్వడు చెప్పిండు రమకు రెగ్యులర్ చేయొద్దని, యాడా రాసింది రమకు పే స్కేల్ ఇవ్వద్దని. ఎవ్వడు చెప్పిండు రమకు
రెగ్యులర్ చేయొద్దని, యాడా రాసింది రమకు పే స్కేల్ ఇవ్వద్దని.
ఎవ్వడు చెప్పిండు రమకు రెగ్యులర్ చేయొద్దని, యాడా రాసింది రమకు పే స్కేల్ ఇవ్వద్దని.
ఎవడు చెప్పిండు రమకు రెగ్యులర్ చేయొద్దని, యాడా రాసిండు రమకు పే స్కేల్ ఇవ్వద్దని.
ఈ కష్టాలు పోవాలని రోడ్ల పైకి వచ్చినప్పుడు,
కష్టాలు పోవాలని రోడ్డుపైకి వచ్చినప్పుడు,
ధర్నాలు చేసినాము, రాస్తారోకో చేసినాము.
ధర్నాలు చేసినాము, రాస్తారోకో చేసినాము.
నిరసనలు చేసినప్పుడు, ఉద్యమ బాట పట్టినప్పుడు,
నిరసనలు చేసినప్పుడు, ఉద్యమ బాట పట్టినప్పుడు,
ప్రజాప్రతినిధులంతా టెంట్ కింద వచ్చినప్పుడు,
ప్రజాప్రతినిధులంతా టెంట్ కింద వచ్చినప్పుడు,
అప్పుడున్న దొరగారు ఈ కాంట్రాక్ట్ వద్దన్నప్పుడు,
అప్పుడున్న దొరగారు కాంట్రాక్ట్ అన్నప్పుడు,
10 ఏండ్లు గడిచినప్పుడు దొరగారు చేయనప్పుడు,
10 ఏళ్ళు గడిచినప్పుడు దొరగారు
ఆ దొరగాన్ని దించుడాయే, ప్రజాపాలన తెచ్చుడాయే.
దొరగాన్ని దించుడాయే, ప్రజాపాలన తెచ్చుడాయే.
అపోజిషన్లున్నప్పుడు మారేవంతచ్చినప్పుడు
అపోజిషన్ ఉన్నప్పుడు మారేవంత వచ్చినప్పుడు,
ఈ సిఆర్టీలందరికీ ఛాయ తాగే లోపు మేము
సిఆర్టీలందరికీ ఛాయ తాగేలోపు మేము
రెగ్యులర్ చేస్తానని మాట ఇచ్చిపోయినాడు.
రెగ్యులర్ చేస్తానని మాట ఇచ్చిపోయినాడు.
ఇక నన్నా చేస్తానని ఛాయ చేసి ఉంచినాము. ఇక నన్నా చేస్తాడని ఛాయ చేసి ఉంచినాము.
ఇకనన్నా చేస్తాడని ఛాయ చేసి ఉంచినాము.
10 నెలలు గడిచిపాయ, 10 నెలలు గడిచిపాయ, ఛాయ గుర్తు రాదాయ. ఎవ్వడు వాడెవ్వడు వాడెవ్వడు వాడు ఎవ్వడు చెప్పిండు రా మీకు రెగ్యులర్ చేయొద్దని, యాడా రాసింది రా మీకు పే స్కేల్ ఇవ్వొద్దని, ఎవ్వడు చెప్పిండు రా మీకు రెగ్యులర్ చేయొద్దని, యాడా రాసింది రా పే స్కేల్ ఇవ్వొద్దని. అంటే మీరేం కావాలి ఇప్పుడు? మీరు ఒక ముందుకు పోవాలి, అడుగు పోవాలి. ఈ జిల్లాలో కొమరం భీం, రామ్జీ గోండ్, బిర్సా ముండా వారసులై కదాల్సిన అవసరం ఉంది. వాళ్ళ మాట వద్దు తమ్ముడా, వాళ్ళ మాట నమ్మవద్దు తమ్ముడా. ఈ కష్టాలు పోవాలని రోడ్ల పైకి వచ్చినప్పుడు ధర్నాలు చేసినాము, రాస్తారోకో చేసినాము, నిరసనలు చేసినప్పుడు, ఉద్యమ బాట పట్టినప్పుడు, ప్రజాప్రతినిధులంతా టెంట్ కింద వచ్చినప్పుడు, అప్పుడున్న దొరగారు ఈ కాంట్రాక్ట్ వద్దన్నప్పుడు, 10 ఏండ్లు గడిచినప్పుడు దొరగారు చేయనప్పుడు, ఆ దొరగాన్ని దించుడాయే, ప్రజాపాలన తెచ్చుడాయే. అపోజిషన్లున్నప్పుడు మారేవంతచ్చినప్పుడు ఈ సిఆర్టీలందరికీ ఛాయ తాగే లోపు మేము రెగ్యులర్ చేస్తానని మాట ఇచ్చిపోయినాడు.
ఇకనన్నా చేస్తానని ఛాయ చేసి ఉంచినాము. ఇకనన్నా చేస్తాడని ఛాయ చేసి ఉంచినాము. 10 నెలలు గడిచిపాయ, 10 నెలలు గడిచిపాయ, ఛాయ గుర్తు రాదాయ. ఎవ్వడు వాడెవ్వడు వాడెవ్వడు వాడు, చల్! ఎవ్వడు చెప్పిండురా మీకు రెగ్యులర్ చేయొద్దని, యాడా రాసిందిరా మీకు పే స్కేల్ ఇవ్వొద్దని, ఎవ్వడు చెప్పిండురా మీకు రెగ్యులర్ చేయొద్దని, యాడా రాసిందిరా. అంటే మీరేం కావాలి ఇప్పుడు? మీరు ఒక ముందుకు పోవాలి, అడుగు పోవాలి. ఈ జిల్లాలో కొమరం భీం, రామ్జీ గోండ్, బిర్సా ముండా వారసులై కదలాల్సిన అవసరం ఉంది. వాళ్ళ మాట వద్దు తమ్ముడా, వాళ్ళ మాట నమ్మవద్దు తమ్ముడా, పోరాటమే నీకు తమ్ముడా. నువ్వు కొమరం భీం అవ్వాలే, నువ్వు కొమరం భీం అవ్వాలే, చాకలైలమ్మలు అవ్వాలే, రామ్జీ గోండులుగా మారాలే, నువ్వు కదం కదం దొక్కాలే. నీ బ్రతుకు మారాలంటే చెల్లి, మీరు ఎర్ర జెండా పట్టాలే. జంగు సైరన్ ఊదాలే, జంగు సైరన్ ఊదాలే. ఆ జంగు సైరన్ ఊదుడే, లగాంచి లడాయి చేసుడే, జంగు సైరన్ ఊదుడే. రాజ్యాన్ని వంచుడే, పే స్కేలునే మనం తెచ్చుడే. ఎవ్వడు వాడెవ్వడు వాడెవ్వడు వాడే, చల్! ఎవ్వడు చెప్పిండురా మీకు రెగ్యులర్ చేయొద్దని, యాడా రాసిందిరా మీకు పే స్కేల్ ఇవ్వొద్దని, ఎవ్వడు చెప్పిండురా మీకు రెగ్యులర్ చేయొద్దని, యాడా రాసిండురా మీకు పే స్కేల్ ఇవ్వొద్దని, ఎవ్వడు చెప్పిండురా మీకు రెగ్యులర్ చేయొద్దని, యాడా రాసిండురా మీకు పే స్కేల్ ఇవ్వొద్దని. Thank you, thank you very much.